మిత్రులారా, ఇప్పుడు మనం భీముని గర్వభంగము పాఠంలో చివరిదైన నాలుగవ భాగంలోకి ప్రవేశిద్దాం. మరి మూడవ భాగం చివర హనుమంతుడు భీమునికి యుగధర్మాలు చెప్పి, ఓ భీమసేన, నీకు ఇష్టసిద్ధి కలుగుతుంది, వెళ్ళిరా అని అన్నాడు. అప్పుడు భీముడు హనుమంతుడితో ఇలా అన్నాడు. నీ నాటి తనువు చూచియ కాని అవశ్యంబు పోవనోప కావున కపినాథ నాకు చూపుము అనవుడు వానికి తన రూపు చూపె వానరుడంతన్. ఓ హనుమంతుడా, నువ్వు ఎన్ని చెప్పినా నీవు సముద్రం దాటిన నాటి నీ నిజస్వరూపాన్ని చూపిస్తే కానీ నేను ఇక్కడి నుండి కదలను అని చెప్పి భీమసేనుడు మొండి పట్టుపట్టాడు. అప్పుడు ఇక చేసేది ఏమీ లేక హనుమంతుడు భీముడికి తన నిజస్వరూపాన్ని, అంటే సముద్రాన్ని దాటిన నాటి తన రూపాన్ని చూపించాడు. అప్పుడు అతులితమై ద్వితీయ కనకాద్రియకో ఇదినా నిజాంగమూర్జితముగ వెంచి పుచ్చమున చేసి దిగంతములందుచున్న ఉన్నతు కపినాథు చూచి కురునందునుడబ్డు నిమీలితాక్షుడై మతిన్ అతి విస్మృతుండగుచు మారుతికిట్లనియన్ భయంబునన్. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని విపరీతంగా పెంచేశాడు. ఆ శరీరం అప్పుడు ఎలా ఉందంటే అతులితమైపోయింది. ఈ శరీరం ఇంతటిది అని చెప్పలేనిదైపోయింది. అలాగే రెండవ వెండికొండ ఏమో, రెండవ మేరు పర్వతమేమో అని సందేహపడేటట్లు అయిపోయింది. మరి హనుమంతుడు తన శరీరాన్ని అలా పెంచివేసినప్పుడు ఆయన తోకకు దిగంతాలు అందుతున్నాయి. అప్పుడు కురువంశ ప్రభువు అయిన భీమసేనుడు తన కన్నులు మిరుమిట్లు గొలిపి మసకలు పారాయి. ఆయన భయపడిపోయి హనుమంతుడితో ఇలా అన్నాడు. అతి భీషణమిది అత్యద్భుతమోహో చాలు భూనభో మధ్య వ్యాపితమయ్యే భవద్దేహాయ తత్వము ఉపసంహరింపుము అనవుడు కపియున్. ఓ హనుమంతుడా, నీ ఈ నిజస్వరూపం అతి భీషణమైనది, అత్యద్భుతమైనది. నీ ఈ రూపం భూమి ఆకాశముల మధ్య ఉన్న స్థలాన్నంతా ఆక్రమించేసింది.
ఆహాహా, ఇక చాలు, నీ ఈ విశ్వరూపాన్ని ఇక ఉపసంహరించు అని అన్నాడు. తన ఎప్పటి రూపము చేకొని దీనికి ఇనుమడుగగున్ ప్రతిబలమున్ గనినప్పుడు నా రూపంబు అనుపముగానినా హనుమకు అనిలజుడనియన్. మరి అప్పుడు హనుమంతుడు తన మామూలు రూపానికి వచ్చేసి భీముడితో ఇలా అన్నాడు, ఓ భీమసేన, ఇదివరకు నీకు నేను చూపించిన నా నిజస్వరూపం శత్రు సైన్యాలను చూసినప్పుడు అతులితమైపోయి వర్ణించడానికి వీలు లేనిదైపోయి రెండింతలు అయిపోతుంది అని అన్నాడు. దానికి భీముడు హనుమంతుడితో ఇలా అన్నాడు. ఉన్నతి భూని నీవు బలియుండగు రావణున్ అశ్రమంబునన్ పన్నుగ జంపనోపు పటుబాహుబలాఢ్యుడవు. ఇట్టి ఉన్నతున్ నిన్ను సహాయుగా బడసి నిర్మల నీతిపరుండు రాఘవుండు అన్నరభోజనాన్వయులన్ ఆజివదించుట ఏమి చోద్యమే. ఓ హనుమంతుడా, నీవు బలవంతుడైన రావణుని ఒక్క చిటికలో చంపివేయగల బలపరాక్రమాలు కలిగిన వాడివి. అలాంటి నిన్ను సహాయంగా తీసుకుని నిర్మల నీతిపరుడైన శ్రీరామచంద్రుడు ఆ నరమాంస భక్షకులైన రాక్షసులను చంపివేయడం ఏమీ ఆశ్చర్యం కాదు, చోద్యం కాదు అని అన్నాడు. అనిన వానికి అతి ప్రీతిమంతుండై హనుమంతుడిట్లనియే. మరి భీముడు అలా అనగా అతనితో హనుమంతుడు ఇలా అంటున్నాడు, ఏమని? అయ్యా, నీవు సౌగంధిక సరోవరంబునకున్ పోయదవేని అందు సాహసంబు చేయవలవదు. ఓ భీమసేన, నీవు ఒక్కవేళ ఇక్కడికి సమీపంలో ఉన్న సౌగంధిక సరోవరానికి పోతే నువ్వు అక్కడేమీ సాహసాలు చేయవద్దు. ఎందుకు అంటే అది యక్ష రాక్షస రక్షితంబై దేవతోపయోగ్యంబై ఉండు. దాన్ని యక్షులు రాక్షసులు అనేక మంది సంరక్షిస్తూ ఉంటారు. ఆ సరోవరాన్ని దేవతలు ఉపయోగించుకుంటూ ఉంటారు. మరి దేవతలు బలిహోమ నమస్కారంబుల చేసి భక్తి సాధ్యులు గాని సాహస క్రియా సాధ్యులు గారు. మరి దేవతల్ని మనం ఎలా ప్రసన్నం చేసుకోవచ్చు అంటే బలులు ఇవ్వాలి, హోమాలు చేయాలి, నమస్కారాలు చేయాలి. అలా దేవతలు భక్తి సాధ్యులు కానీ మన సాహస క్రియా సాధ్యులు కారు.
నీవు నిజధర్మ నిష్ఠితుండవై పరధర్మంబులిరుంగునది. మరి నీవు నీ నిజధర్మాన్ని, నీదైన సొంత ధర్మాన్ని పాటిస్తూ పరుల ధర్మాలను తెలుసుకో. ఎందేని హీన బుద్ధులు విమోహింతురు అట్టి ధర్మాధర్మ విభాగంబులెరుంగు విద్వాంసులను ఉపాసించి శుభాచారుండవు కావలయు. మరి బుద్ధిహీనులు ఏ విషయంలో అయితే నిజానిజాలు ధర్మాధర్మాలు తెలుసుకోలేక మాయలో పడుతుంటారో అలాంటి ధర్మ సందేహాలను తీర్చుకోవడానికి నువ్వు విద్వాంసులను ఆశ్రయించాలి. ఆశ్రయించి శుభాచారుడివి కావాలి. ఎందుకంటే ఆచారంబున ధర్మంబు పుట్టు, మనం ఆచరించే మంచి పనుల నుండి, మంచి ఆచారాల నుండి ధర్మం అనేది పుడుతుంది. ధర్మంబు వలన వేద ప్రతిష్టయగు. మరి మంచి ధర్మాలను మనం ఆచరిస్తే అది వేద ప్రతిష్ట చేసినట్లు అవుతుంది. వేదంబుల చేసి యజ్ఞంబులు ప్రవర్తిల్లు. మరి వేద సూత్రాలను మనం చక్కగా పాటిస్తూ ఉంటే యజ్ఞాలు ప్రవర్ధిల్లుతాయి. అట్టి యజ్ఞంబు వలన దేవతలు తృప్తులగుదురు. మరి అలా యజ్ఞాలు ప్రవర్ధిల్లితే వాటి నుండి దేవతలు తృప్తి చెందుతారు. ఆ తృప్తి చెందిన దేవతలు మనకు ప్రసన్నులవుతారు అని భావం. కార్యసిద్ధి పొంటే కాలంబు దేశంబు నెరిగి బుద్ధిమంతులెల్ల ప్రొద్దు సాహసంబు విడిచి సామాధ్యుపాయ ప్రయుక్తి చేయుదురు యథోచితముగా. మరి మనం ఇతరులతో వ్యవహారాలు నడుపుతున్నప్పుడు వాటిని చక్కబెట్టుకోవడానికి 4 ఉపాయాలున్నాయి. అవి సామ దాన భేద దండోపాయాలు. మరి బుద్ధిమంతులైన వాళ్ళు ప్రతిసారి సాహసానికి పోరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే తమ కార్యాలను చక్కబెట్టుకోవడానికి దేశ కాలమానాలను లెక్కించి ఏ పనికి ఎలా చేయాలో అందుకు అనుకూలంగా సామదాన భేద దండోపాయాలను క్రమంగా ఉపయోగిస్తారు. అంతేగాని ఒకేసారి దండోపాయానికి పోరు అని హనుమంతుడు అన్నాడు. మరియు సర్వకార్యంబులు మంత్రమూలంబులుగావున విద్వాంసులై ప్రబుద్ధులైన వారలతో మంత్రంబు చేయునది. బాలకులయు అధిక శ్రీదర్పితులయు లుబ్ధులయు లఘుజనంబులయు తోడ మంత్రంబు చేయవలవదు. ఓ భీమసేన, ఏ కార్యమైనా సరే విజయవంతం కావాలంటే మంత్రాంగం నడిపి ప్రణాళికా రచన చెయ్యాలి. మరి ప్రణాళికా రచన చేయడానికి విద్వాంసులు ప్రబుద్ధులైన వాళ్లతో మంత్రాంగం నడపాలి. అంతేకాని బాలకులతోటి అధికమైన సంపన్నులతోటి, మరి స్వార్థమున్న లోభులతోటి, అలాగే అతి సాధారణ జనాలతోటి మంత్రాంగం ప్రణాళికా రచన చెయ్యరాదు అని సలహా ఇచ్చాడు హనుమంతుడు. జనులు నిగ్రహ అనుగ్రహ శక్తుడైన రాజు శాసనమున చేసి రమణతోడ ఓలి తమ తమ మర్యాదలొక్కనాడు తప్పనోడుదురు ఇమ్మహీతలమునందు. నీవు నిగ్రహానుగ్రహ సమర్థుండవుగావున నీకెల్లవారును వశ్యులగుదురు. నిన్ను జూచుటంజేసి నా నయనంబులు సఫలంబయ్యే నీకెద్ది ఇష్టంబు దానింజేసదన్. ఓ భీమసేన, లోకంలో రాజుకు నిగ్రహ అనుగ్రహ శక్తులు ఉంటాయి. అందువలన లోకంలోని జనాలంతా రాజశాసనాన్ని పాటిస్తారు, తమ తమ కట్టుబాట్లు తప్పకుండా చూసుకుంటారు. మరి నువ్వేమో నిగ్రహానుగ్రహ శక్తులు రెండూ కలిగిన వాడివి. కాబట్టి ఈ లోకంలో అందరూ కూడా నీకు దాసోహం అంటారు. మరి ఈరోజు నిన్ను చూడడం వలన నా కన్నులు పావనమయ్యాయి. మరి నీకు ఏది కావాలో కోరుకో, దాన్ని చేసి పెడతాను అని అన్నాడు. మీకున్ ఎగ్గొనరించియున్న అమిత్రులన్ హతబుద్ధులన్ చీకురాజు తనూజులన్ కురుసింహ నీకు ప్రియంబుగా ఏకమాత్రన పోరిలో వధించి నాగపురంబు నానా కులాద్రి శిలావళి గహనంబు చేయుదు నావుడున్. మరి హనుమంతుడు అన్నాడు, ఓ కురువంశంలో సింహం వంటి వాడా భీమసేన, మీకు కీడు చేసినటువంటి మీ శత్రువులు హతబుద్ధులు ఆ గుడ్డిరాజు ధృతరాష్ట్రుని కుమారులైనటువంటి కౌరవులను యుద్ధంలో చిటికలో ఓడించి చంపివేస్తాను. చంపివేసి ఆ హస్తినాపురాన్ని నానా రకాల కొండలు బండరాళ్ళమయమైన అడవిగా మార్చివేస్తాను అని అన్నాడు. దానికి భీముడు ఏమన్నాడో చూద్దాం. ఇంతయున్ కపినాథ నీకిది ఏమి పెద్ద మహాహవాభ్యంతరంబున ఉద్ధత ప్రతిపక్ష వీరుల ఏమ నిర్జింతుము. ఎవ్వరు మాకు మీ దయచేసి మార్కొనునంత అత్యంత వీరులు లేరు భోవిదిత ప్రతాప బలోన్నతిన్. ఓ ఆంజనేయ, నీవన్నట్టు ఆ కౌరవుల్ని చంపి హస్తినాపురాన్ని అడవిగా మార్చివేయగలవు, అది నీకు ఒక లెక్క కాదు. కానీ కౌరవులతో పెద్ద యుద్ధం చేసి మేమే స్వయంగా ఆ కౌరవుల్ని చంపుతాము. మీలాంటి మహానుభావుల సానుభూతి ఉన్న మమ్మల్ని ఎదుర్కొని యుద్ధం చేయగలిగిన వాళ్ళు ఈ భూప్రపంచంలో ఎవ్వరూ లేరు అని అన్నాడు. అనిన విని భీమసేనునకు హనుమంతుండిట్లనియే. మరి భీముడు అలా అనగా హనుమంతుడు ఇలా అంటున్నాడు, ఏమని? నన్ను రణాంతరంబునందలంచునది. ఓ భీమసేన, మీరు కౌరవులతో యుద్ధం చేసేటప్పుడు యుద్ధం మధ్యలో నన్ను తలుచుకోండి. తలుచుకుంటే నీయందు సహృదంబున ఆహవంబులో అతిరథుండైన అర్జును రథధ్వజంబునందుండి మీ బల పరాక్రమంబులను చూతును. మరి నీ మీద నాకు ఉన్న సుహృద్భావంతో నేను అధిరథుడైన అర్జునుడి రథంలో జెండా మీద ఉండి మీ బలపరాక్రమాలు చూస్తాను అని భీమున్ కౌగిలించుకుని వానికి సౌగంధిక సరోవర మార్గంబు చూపి హనుమంతుండు అంతర్హితుండైనా. మరి ఆ విధంగా చెప్పి హనుమంతుడు భీముని కౌగలించుకుని ఆ భీమునికి సౌగంధిక సరోవరానికి ఎలా పోవాలో మార్గం చూపించి అంతర్హితుడయ్యాడు, అంటే మాయమైపోయాడు. అప్పుడు తదాలింగన విగత శ్రముండును విపుల జవశక్తియుక్తుండునై భీమసేనుండు. మరి హనుమంతుడి ఆలింగనం వల్ల భీముడికి అది వరకు కలిగిన శ్రమ అంతా పోయింది. ఆయనకి విపులమైన జవశక్తులు వనకూడినాయి. వనకూడితే భీమసేనుడు తర్వాత ఏం చేస్తాడో తెలియాలంటే మనం మీ పాఠం దాటి మహాభారతాన్ని చదువుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఇంతటితో మీ పాఠం అయిపోయింది. మరి ఇంకా మీరు ఆసక్తి ఉండి మహాభారతాన్ని చదువుకోవాలంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సప్తగిరి వెబ్సైట్లో మహాభారతం అన్ని సంపుటాలు పీడిఎఫ్లు పెట్టారు. వాటిని డౌన్లోడ్ చేసుకుని చక్కగా చదువుకోవచ్చు, సులభంగా అర్థమవుతుంది. మరి శుభం, ధన్యోస్మి.
ఈ ఛానల్లోని వీడియోలని వెంటనే పొందడానికి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకన్ నొక్కండి.